Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మరో అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన మన టాపిక్ ఏంటంటే తల్లికి వందనం పథకం అమలుకు సిద్ధం చేసేదానికి మన కటో ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో చర్చ జరిగింది. దాని గురించి అమలు కూడా చేసే దిశగా కూడా అడుగులు ముందుకేస్తున్నట్టు ప్రకటించింది. ఆ తేదీ, ఆ నెల ఏంటో అన్నీ ఫిక్స్ చేసి దానికి కావాల్సిన జెరాక్స్లు అన్నీ చెప్పాను. జెరాక్స్లు ఏంటో చెప్తాను. నాలుగు జెరాక్స్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అవి విధి విధానాలు పూర్తిగా నేను మీకు వివరిస్తాను. ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం ప్రకారం వివరిస్తాను. అలాగే దానికి కావాల్సినటువంటి అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను పూర్తిగా చెప్తాను. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దాన్ని ఎలా విధి విధానాన్ని పూర్తిగా వివరించే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. లైక్ చేసి వీడియో చాలామందికి చేరువవుతుంది కాబట్టి అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ ఉంటాను. వాట్సాప్ ఛానల్ ఇలాగే ఓపెన్ చేశాను మీకోసం, దాన్ని కూడా మీరు ఫాలో చేస్తే దీనికంటే ముందు, వీడియో కంటే ముందు మీకు కంపల్సరీగా అప్డేట్స్ మెసేజ్ రూపంలో ఇస్తుంటాను. వాట్సాప్లో వాట్సాప్ ఛానల్ ఆదరిస్తానని కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, దానికి కూడా ఫాలోఅప్ చేయండి. మీ నెంబర్లు ఎక్కడైతే దాంట్లో కనిపించవు కాబట్టి మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తల్లి తల్లికే తొలి వందనం. బడికి వెళ్ళే పిల్లలందరికీ వచ్చే ఏడా వచ్చే ఏడాది సంవత్సరం నుంచి అమలు. వచ్చే ఏడాది అంటే పిల్లలకి వేసవి సెలవులు అయిన తర్వాత ఓపెన్ బడులు ఓపెన్ చేసేటప్పటి నుంచి అనమాట. వేసవి సెలవులు అనంతరం పాఠశాల పునఃప్రారంభమయ్యే సమయంలో తల్లి వందనం అమలు చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. గురువారం క్యాబినెట్ సం క్యాబినెట్ మీట్ సమయంలో దీనిపై కీలక చర్చ జరిగింది. విశ్వసనీయ సమాచార ప్రకారం ఆర్థిక ఇబ్బందులు తీవ్రంగా ఉన్నా ఇచ్చిన హామీలు ఇప్పటికీ కొన్ని అమలు చేశామని, మిగతా హామీలు కూడా అమలు చేసేదానికి సిద్ధంగా ఉన్నామనేసి మన సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. బడికి వెళ్ళే అందరికీ తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు చొప్పున ఇస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ పథకానికి తొలి ప్రాధాన్యం ఇవ్వాలనేసి మంత్రులు కోరారు. వేసవి సెలవులు త్వరగా వేసవి సెలవులు ముగిసే ముగిసిన తర్వాత తిరిగి పాఠశాలలు తెరిచే సమయంలో తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలనేసి మన్నించింది. తల్లికి వందనం డబ్బులు వేస్తామనేసి చంద్రబాబు నాయుడు తెలిపారు. వాగ్దానం ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తామనేసి ప్రకటించారు. ఆలస్యం అవుతుందేమో అని కొందరు మంత్రులు ఆయనతో చర్చించగా, కానీ వాస్తవానికి మన మన దగ్గర ఖనిజాలు డబ్బులు లేకపోయినా సరే ఈ తల్లికి వందనాన్ని మనం చెప్పిన ప్రకారం అమలు చేయాలనేసి అయినా ఆలస్యమైనా మనం లేటుగానే స్టార్ట్ చేసినా ఖచ్చితంగా విధి విధానాలు పూర్తిగా అమలు చేద్దామనేసి మన చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో చెప్పడం జరిగింది. కాబట్టి సందేహం వ్యక్తం చేసిన మంత్రులకు కూడా ఆయన సందేహాలు తీర్చారు. పాఠశాలలో హామీ డెబ్బై ఐదు శాతం ఉన్న పిల్లలకు తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామనేసి ప్రకటించిన ఈ విద్యా సంవత్సరంలో హాజరు చూసి అర్హత ఉన్న వారికి తిరిగి పాఠశాల తెరిచే ముందు డబ్బులు ఇవ్వ ఇవ్వబోతున్నట్టు సరైన సమాచారాన్ని అందిస్తారనేసి పాఠశాలల ద్వారా అప్లై అప్లికేషన్ ఎలా చేసుకోవాలని కూడా నేను చెప్తాను. ఇప్పుడు నేను నాకు చెప్పినట్టు మీకు అందరికీ తల్లికి వందనం పథకానికి వీళ్ళు మాత్రమే అర్హులు అని చెప్పాను కదా. వీళ్ళు మాత్రం ఎవరు అర్హులు అనేది కూడా అంటే ఎవరు అయితే డెబ్బై ఐదు శాతం హాజరైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా హాజరు పట్టిన బట్టి అయితే ఈ తల్లికి వందనం అనేది అనేది అప్లై చేయబడుతుంది అన్నమాట. తల్లికి వందనం అప్లై ఎలా చేసుకోవాలంటే మనం స్కూల్లో స్కూల్లో టీచర్ల దగ్గర మనం మన చిన్న అప్లికేషన్ అప్లికేషన్ జెరాక్స్లు అన్నీ ఇస్తే స్కూల్లో ఖచ్చితంగా దీన్ని అమలు చేసే విధానం వాళ్ళకి లాగిన్ అయితే ఇచ్చారు. స్కూల్లో టీచర్లకి లాగిన్ ఇస్తారు. ఆ లాగిన్ ద్వారా టీచర్లే దాన్ని పూర్తిగా విధి విధానాలు దాని ఉన్నటువంటి అప్లికేషన్ను అంతా ఓపెన్ చేసి దాంట్లోనే వాళ్ళు మన సమా విద్యార్థుల సమాచారాన్ని దాంట్లో క్లుప్తంగా నింపి తర్వాత దాని తల్లికి వందనం అప్లై చేస్తారనమాట. ఎవరైతే దానికి మనం చెప్పిన ఇంతగా మీకు ఈ నెల నుంచి అమలు అవుతుందని చెప్పాను కాబట్టి ఈ నెల నుంచి అమలు అంటే మనం ఈ వేసవి సెలవులు ఎప్పుడైతే అవుతాయో జూన్ పన్నెండు నుంచి ఈ అమౌంట్ అయితే వేయాలనేసి మనం ప్రభుత్వం నిర్ణయించింది క్యాబినెట్ మీటింగ్లో. కాబట్టి ఈ సంవత్సరం వేసవి సెలవులు అయిపోయిన తర్వాత ఈ తల్లికి వందనం పథకం అమలు అయ్యేదానికైతే మన ప్రభుత్వం సిద్ధం చేసింది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకంకి సంబంధించినటువంటి జెరాక్స్లు కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకొని మన స్కూల్ టీచర్ల దగ్గర ఇస్తే వాళ్ళు మన తల్లికి వందనం పథకాన్ని అమలు చేసేదానికైతే చేస్తారు. అదే నేను చెప్పాను కదండి, అమలు ఎక్కడ ఇది ఎక్కడ జరా అప్లై చేసుకోవాలని కూడా గురించి చెప్తాను. సచివాలయంలో దీని గురించి చేస్తారు. కానీ ఇంతకుముందు వాలంటీర్లు తీసుకెళ్ళి అన్ని సచివాలయం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది కాబట్టి ఇది టీచర్లకి బాధ్యతను అప్పచెప్పారు. కాబట్టి ఈ మనం ఉన్నటువంటి ఆధార్ కార్డు జెరాక్స్, తల్లి ఆధార్ జెరాక్స్లు ఏం కావాలో నాలుగు జెరాక్స్ కావాలని చెప్పాను. ఆ జెరాక్స్ నాలుగు గంటలు ఇప్పుడు చెప్తాను క్లుప్తంగా, కాబట్టి అందరూ వినండి. కాబట్టి నాలుగు జెరాక్స్లో ఒకటేంటంటే ఖచ్చితంగా విద్యార్థిని ఆధార్ జెరాక్స్ ఒకటి కావాల్సి ఉంటుంది. తర్వాత తల్లి తల్లిది కావాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి రేషన్ కార్డు జెరాక్స్ ఒకటి కావాల్సి ఉంటుంది. తర్వాత తల్లికి ఎటువంటి అకౌంట్ అయినా సరే, తల్లి స్టూడెంటు విద్యార్థి అకౌంట్ తల్లికి కలిపి జాయింట్ అకౌంట్ ఉన్నా సరే ఏదైనా, లేదు తల్లికి ఉన్నటువంటి పర్సనల్ అకౌంట్ అయినా సరే సరిపోతుంది. కాబట్టి ఈ నాలుగు జెరాక్స్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అలాగే నాలుగో జెరాక్స్ ఏంటంటే హాజరు పట్టి అంటే స్టడీ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి వాళ్ళే చూసుకుంటారు. అలాగే మనం కావాల్సినటువంటి అకౌంట్ బుక్కు, అలాగే ఆధారు తల్లిది, విద్యార్థి Aadhaar xerox, ration card xerox ఇవి ఇచ్చారంటే టీచర్ల దగ్గర వాళ్ళే వాళ్ళు లాగిన్ ఇచ్చారనమాట, వాళ్ళే అప్లై చేస్తారు. హాజరును ఎంత ఎంత ఉందో విద్యార్థికి ఆ విద్యార్థికి మాత్రమే అప్లై చేసేదానికి అయితే వీలవుతుంది, తీసుకుంటుంది అక్కడ. కాబట్టి ఇంకోటి ఏంటి విషయం ఏంటంటే నేను చెప్పే ప్రతి వీడియోలో కూడా అకౌంట్ కంపల్సరీగా ఆధార్ లింక్ అయితే ఉండాలి. తల్లి ఆధార్కి విద్యార్థి ఆధార్కి ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి.
అలాగే అకౌంట్కి మీరు అకౌంట్ ఏదైతే ఇస్తారో ఆ అకౌంట్ తల్లి వందనానికి ఆ అకౌంట్ కంపల్సరీగా ఎన్పిసిఐ లింక్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా ఉంటేనే ఏ పథకానికైనా సరే ప్రభుత్వం నుంచి డబ్బులు పడడానికి వీలవుతుంది. కాబట్టి కంపల్సరీగా ఇవన్నీ సరి చేసుకొని తల్లికి వందనం పథకానికి రెడీగా మనం అకౌంట్ రెడీగా పెట్టుకుంటే మళ్ళీ హోల్డ్ లేకుండా అమౌంట్ జూన్ కల్లా జూన్ కల్లా మన స్కూల్ తెరిచేలోపు అమౌంట్ అకౌంట్లో వేస్తారు. కాబట్టి ఈసారి కాబట్టి అకౌంట్ని సరి చేసుకొని జెరాక్స్లో అన్నీ టీచర్ల దగ్గర తీసుకొని తీసుకొని టీచర్లు అడుగుతారు. లేదంత ముందు సమాచారాన్ని బట్టి ఉంది ఉంటుంది ఆల్రెడీ అమ్మఒడి పథకం సమాచారం ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర దాని ప్ర దాని ప్రకారం అయితే ఇస్తారు. ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యమంటారో వాళ్ళు తీసుకొని ఇలా చేస్తారు, అప్లై చేసుకుంటారు వాళ్ళే. కాబట్టి దీనికంటే అప్లికేషన్ అయితే వాళ్ళే వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి అప్లికేషన్ అంటూ ఖచ్చితంగా ఏం అవసరం లేదు. అప్లికేషన్ ఓపెన్ అవుతుంది కాబట్టి టీచర్ల దగ్గరే వాళ్ళే అప్లై చేస్తారు. ఇది ఈ తల్లికి వందనం పథకం అమలుకి సిద్ధమైనటువంటి సమాచారం. జూన్లో తల్లికి వందనం పథకం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి. డెబ్బై ఐదు శాతం హాజరు ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఇది ఫ్రెండ్స్ నేను చెప్పండి సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. చిన్న చిన్న పొరపాటు పొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై.